సూర్యజ్యోతికి అయితే జరిగిందంతా తెలిసి మనం ఒకసారి కుట్టికి కాల్ చేసి కనుక్కుందామండి తను ఇప్పుడు ఎలా ఉందో అని చెప్పి అంటుంది. ఇక సూర్య అయితే కుట్టికి అయితే కాల్ చేస్తాడు. ఇక ఆనంది ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇక అక్కడ మోగుతూ ఉండడం చూసి అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఏంటి ఇది ఆనంది ఫోన్లో ఉందే అని చెప్పి తీయడానికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆనంది అయితే అది చూసి షాక్ అయ్యి ఇలా పరిగెత్తుకుంటూ వెళ్తుంది. పరిగెత్తుకుంటూ వెళ్ళి తన ఫోన్ని తను తీసుకోబోతుంది. ఇంతలో ఆదిత్య తన ఫోన్ని అయితే పట్టుకుంటాడు. ఇక ఆదిత్య పట్టుకోవటంతో ఆనంది కూడా పట్టుకుంటుంది. ఇక ఆదిత్య అయితే ఆనంది ఫోన్ని వదిలేస్తాడు. ఇక ఆనంది ఆ ఫోన్ తీసుకొని తనైతే సైలెంట్లో పెట్టేస్తుంది. ఇక ఆనంది వెళ్ళిపోతూ ఉంటే ఆదిత్య అయితే ఆగు ఆనంది, ఏం జరిగింది నీకు, అసలు ఏమైంది, నువ్వు అసలు ఎందుకు నాతో మాట్లాడటం లేదు, నా దగ్గరికి రావడం మానేసావేంటి, అసలు నువ్వు రూమ్లో ఎందుకు పడుకోలేదు, అసలు ఏం జరిగింది ఆనంది చెప్పు ఆనంది, ఎవరైనా నిన్ను ఏమైనా అన్నారా, ఏమైంది, నువ్వు మార్నింగ్ కూడా కాఫీ తీసుకురాలేదు, అసలు ఏం జరిగింది చెప్పు ఆనంది అని చెప్పి ఆదిత్య అయితే ఆనందిని అడుగుతూ ఉంటాడు. అది విని ఆనంది మౌనంగా ఉంటుంది. ఆనంది మౌనంగా ఉండడం చూసి ఏంటి ఆనంది నిన్నే అడిగేది, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు, ఎవరైనా ఏమైనా అన్నారా, నువ్వెందుకు ఇంతలా నన్ను అవాయిడ్ చేస్తున్నావు చెప్పు ఆనంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే నేను మీతో మాట్లాడడం కానీ అత్తయ్య గారు చూసారంటే మళ్ళీ ఇప్పుడు పెద్ద గొడవ జరుగుతుంది, నేనేం మాట్లాడకుండా ఉండడమే మంచిది అని చెప్పి ఆనంది అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య అడిగిన ప్రశ్నలకు ఆనంది అయితే మౌనంగా చూస్తూ ఉంటుంది. నిన్నే ఆనంది అడిగేది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో ఆదిత్యకైతే ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఎవరా అని చెప్పి చూసేసరికి విశాల్ అయితే కాల్ చేస్తాడు. ఆనంది నా బెస్ట్ ఫ్రెండ్ విశాల్ చాలా రోజుల తర్వాత చేశాడు, ఆనంది నీతో నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి రే విశాల్ ఏంట్రా ఇన్ని రోజుల తర్వాత నీకు గుర్తుకు వచ్చానా అని చెప్పి ఆదిత్య ఫోన్ మాట్లాడడానికి వెళ్ళిపోతాడు. ఇక ఆనంది మాత్రం మౌనంగా ఉండి వాళ్ళ అత్తయ్యగా చేసిన పనికి చాలా బాధపడుతూ ఉంటుంది. Please subscribe our channel.